భూషణరావుపేట గ్రామంలో గత 2 రోజుల నుంచి కుక్కల బెదడ ఎక్కువ ఉండడం వల్ల అందులో ఒక రెండు మూడు కుక్కలకు ఎర్లేసింది కాబట్టి అలాంటి కుక్కల వల్ల ఒక 10 నుంచి 12 మందికి తీవ్ర గాయాలు, మరి ఇంకో 10 మందికి ఇబ్బందికరంగా కొంచెం భయాందోళనకు గురి కావడంతో గ్రామ ప్రజలు ఇబ్బందులు పడుతుర్రు. ప్రభుత్వము దీనిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. కుక్కలు ఈ గ్రామంలో ఒక 200కు పైగా ఉన్నాయి కాబట్టి ప్రజలు చిన్నపిల్లల్ని ఇంట్లో నుండి బయటకు పంపించాలన్నా మనకు ప్రతి ఒక్కరికి భయంగా ఉంది కాబట్టి దీనిపై ఖచ్చితంగా భూషణరావుపేట, Kathalapur మండలంలోని భూషణరావుపేటలో గ్రామంలో చర్యలు తీసుకొని ప్రభుత్వం గ్రామ ప్రజలను ఆదుకోవాలని కోరుతున్నాము.
దుకాణాలకు పోవడానికి కూడా చాలా ఇబ్బంది.
భూషణరావుపేట గ్రామంలో ఇప్పటికీ చాలా కుక్కల బెడద చాలా ఎక్కువగా ఉంది. దాదాపు 200 పైగా కుక్కలు ఉంటాయి. ఈరోజు చూస్తే సుమారు 10 నుంచి 15 మంది కుక్కల కాటు గురవ్వడం జరిగింది. ఇందులో మళ్ళీ బైక్ పై వెళ్ళే వారికి కూడా ఇబ్బంది ఉంది. బైక్ పై అడ్డం వెళ్తే వాళ్ళు కింద పడడం జరుగుతుంది. మళ్ళీ షాప్లకు వెళ్ళాలన్నా ఆడవాళ్ళకి, మహిళలకి, పిల్లలని ఇంట్లో నుంచి బయటకు పంపించాలన్నా చాలా భయంగా ఉంది అందరికీ. ఎట్టి పరిస్థితుల్లో దీనిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. అలాగే కోతుల బెడద, కుక్కల బెడద చాలా బాగా ఉంది గ్రామంలో. దీనిపై ప్రభుత్వం త్వరగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఇంట్లో నుంచి మహిళలు కూడా కిరాణా షాప్కి వెళ్ళాలంటే కూడా కుక్కలు ఎగబడుతున్నాయి. వాళ్ళు కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళలేకపోతున్నారు. మళ్ళీ చాలా ఇబ్బంది, పిల్లలు కూడా ఆడుకోవడానికి చాలా భయం గురవుతున్నారు. చిన్న పిల్లల్ని సైతం కూడా చూడడం లేదు, అవి కరుస్తున్నాయి. ఈరోజు కూడా కాసేపటి క్రితం ఒక ఇద్దరు పిల్లల్ని కరిచాయి. దీనిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. కోతుల బెడద కూడా చాలా ఉంది. ఇవన్నింటినీ ప్రభుత్వం దృష్టిలోకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. చూడండి.
ఇలా పండు పట్టుకున్నదే.